ఈడు మధ్యలో అడ్డం చూస్తాడు. ఉండు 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 ఉండు, దొబ్బద్దు దొబ్బద్దు.
తప్పకుండా రాయచోటి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంటుంది. దానికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. ఈ ఐదు సంవత్సరాల నుంచి ప్రజలు విసిగి వేసారిపోయినారు. ఈ జగన్మోహన్ రెడ్డి దుర్మార్గమైన పరిపాలనను అంతమొందించడానికి ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు. తప్పకుండా తెలుగుదేశం పార్టీ క్యాడర్ అయితేనేం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంతా నా వెంట ఉన్నారు. మా నాయకుడు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు నా మీద గౌరవంతో నన్ను ఇక్కడ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. తప్పకుండా ప్రజల్లోకి నేను వెళ్తా. ఇక్కడ రాయచోటి ప్రాంతాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తామో, రేపు తెలుగుదేశం పార్టీ రావడం ఎంత ముఖ్యమో ప్రజల్లోకి తీసుకొని పోతాం.
ఏ స్వతంత్ర కిందించు.
తప్పకుండా విజయం మాదే అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం.